ఓకే.
అస్మద్గురుభ్యో నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీమతే రామానుజాయ నమః. భగవద్బంధులకు తెలియజేయనిదేమనగా, మా రాగినేడు గ్రామానికి అయోధ్య నుంచి మనకు ఇక్కడికి తలంబ్రాలు రావడం జరిగింది ఈ రోజునాడు. ఈ రోజునాడు రాగినేడు ఒక అదృష్టం చేసుకుంది. ఎందుకంటే మన రామ జన్మభూమి అయినటువంటి అయోధ్య నుంచి అక్షంతలు మనకి ఇక్కడికి రావడమే మన అదృష్టంగా భావించుకోవాలి. ఈ యొక్క అక్షంతల్ని మనకు వచ్చే 6వ తారీఖు నాడు శనివారం రోజు నాడు ప్రతి ఇంటికి కూడా చేరే విధంగా అందరికీ పంపించడం జరుగుతుంది. ఈ యొక్క అక్షంతలన్నింటినీ కూడా ఆ రాముని పాదాల చెంత నుంచి వచ్చినటువంటి అక్షంతలు కాబట్టి మనం కూడా భద్రంగా దాచిపెట్టుకోవాలి. అదేవిధంగా మనకు రాబోయే జనవరి 7వ తారీఖు నాడు అయోధ్యలో మందిరాన్ని ప్రతిష్ఠించుకోవడం జరుగుతుంది. ఆ యొక్క ప్రతిష్టలో మనం పాలు పంచుకోకపోయినా కూడా మన గృహంలో కానీ, మన గ్రామంలో ఉన్నటువంటి ఆలయంలో కానీ ఆ యొక్క ప్రతిష్ట మహోత్సవాన్ని మనం కూడా ఆనందించి మన ఆలయాలలో కూడా దీపాలంకరణ చేస్తూ మన యొక్క రాముని అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ మన రాగినేడు గ్రామ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై బోలో రాజా రామచంద్ర మహారాజ్ కి, బోలో పవనసుత హనుమాన్ కి.
కెళ్ళిస్తారు.
జై జై శ్రీమన్నారాయణ. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణుశ్చ హృదయం శివ. శివకేశవులు ఇద్దరు కూడా సమానం. మన యొక్క భారతీయ హిందూ సాంప్రదాయంలో భిన్నత్వంలో ఏకత్వంతో కూడినటువంటి ఈ యొక్క హిందూ దేశం లోపల శ్రీరాముని యొక్క ప్రత్యేకత చెప్పాలంటే మనకు సమయం సరిపోదు. ఎంత చెప్పినా ఒడవంది ఈ యొక్క శ్రీరామనామం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానన. ఇందులో ఎంత అర్థం ఇమిడి ఉన్నదో మీరందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. ఈరోజు రాగినేడు గ్రామానికి మరియు అయోధ్య రామ మందిరం నుండి అక్షింతలు రావడం ఇది చాలా అదృష్టం. చాలా అదృష్టం అంటే మనకు ఎంత ధనధాన్యము, ఎంత పలుకుబడి ఉన్నా కానీ ఈ రకంగా మనకు అక్షంతలు అక్కడి నుండి ఇక్కడ ఈ స్వామివారి పాదాల వరకు చేరడము చాలా మన అదృష్టంగా భావించుకోవాలి. రాగినేడు గ్రామ ప్రజలు కూడా అందరూ ఇంతకుముందు ఆచార్యుల వారు చెప్పినట్టు మరి 6వ తారీఖు శనివారం నాడు ఈ యొక్క అక్షింతలను మీకందరికీ పంచడం జరుగుతుంది. ఈ అక్షింతలను మీరు మీ ఇంట్లో ఇంకా కొన్ని అక్షింతలు కలుపుకొని అందులో ఈ అక్షింతలు వేసుకొని పరమ పవిత్రంగా మీ యొక్క ప్రతి ఇంటికి ఒక దేవాలయం, ఒక దేవుని గూడు అనేటువంటిది ఉంటుంది. అందులో మీరు భద్రపరచుకోండి. అన్ని శుభకార్యాలకు మొట్టమొదటి అక్షింతలే కారణం. అన్ని శుభకార్యాలకు ఆ శ్రీరాముని యొక్క ఆశీస్సులు మనకు అవసరం. మరి అదే ఆనవాయితీగా మన యొక్క పెద్దలు, పూర్వులు శ్రీరామనవమి తరువాత మనము పెళ్ళిళ్ళు చేయడము మొదలు పెడతాం. ఎందుకు పెడతాము అంటే రాముని యొక్క తలవాలు మన బిడ్డలు, మన కొడుకులు, మన ఇండ్ల మీద ఈ అక్షంతలు పడాలి. దాంతో మన గ్రామము, మన ప్రజలు అందరూ కూడా సుభిక్షంగా ఉంటారు, అందరికీ కూడా మంచి జరుగుతుంది అనేటువంటి ఆలోచన చొప్పున ఈ యొక్క అక్షంతలను పెట్టడం జరిగింది. ప్రతి విషయం లోపల ఏ పూజలో అయినా కానీ, అది ఏ పూజ అన్నా కానీ ప్రతి దానికి మనము అక్షంతలు సమర్పిస్తాం. ఎందుకు అంటే మన యొక్క దేశం లోపల, హిందూ దేశం లోపల ఆ సాంప్రదాయం ఉన్నది కనుక ప్రతి దానికి ఏది లేకున్నా కానీ అక్షతాన్ సమర్పయామి అంటాం. అంటే ఆ అక్షంతల లోపలనే అన్నీ ఉన్నాయి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, శర్కర, ప్రసాదం, ఆశీర్వచనం అన్నీ ఉన్నాయి కనుక చాలా పవిత్రమైనటువంటి అక్షంతలను ఈరోజు మనకు భక్తులు అందరూ కలిసి మరి అయోధ్య రామ మందిరం నుండి తెప్పించడం జరిగింది. చాలా ముదావహము. మీరందరూ కూడా ఇంకా రామభక్తితోటి ఉండి ఈ యొక్క అక్షింతలను జాగ్రత్తగా భద్రపరచుకోవాలని గ్రామ ప్రజలకు మా ఆచార్యుల వారి తరఫున విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.